సో లాస్ట్ ప్రీవియస్ క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm once. Any one clear? Any doubts guys?
No sir.
Clear కదా? యా, ఓకే. సో చూడండి, నెక్స్ట్ మనకి పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
ఎస్ సార్, కనిపిస్తుంది సార్.
యా, చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకి document splitting. So document splitting అంటే ఏంటి, ఈ డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ అనేది ఎందుకు మనం యూజ్ చేస్తాం, ఈ డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ వల్ల మనకి యూజెస్ ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ ఒక స్మాల్ డెఫినేషన్ ఇచ్చాను, మీరు చూసుకున్నట్లయితే the document splitting is the most powerful tool, is widely and most commonly used with this function. The document splitting is the line item based on characteristics like profit center, segment, business area. It is used to get the financial segment correctly for segment reporting. So మీరు ఇంతకుముందు చూశారు, కాస్ట్ ఎలిమెంట్స్ వైజ్గా, కాస్ట్ సెంటర్ వైజ్గా, ప్రాఫిట్ సెంటర్ వైజ్గా, తర్వాత సెగ్మెంట్ వైజ్గా, బిజినెస్ ఏరియా వైజ్ కూడా మనము ప్రాఫిట్ సెంటర్స్ని లైక్ కాస్ట్ సెంటర్స్ని స్ప్లిట్టింగ్ చేసాం. అంటే లాస్ట్ క్లాసెస్లో మీరు చూసుకున్నట్లు అన్ని రిపోర్టింగ్, ఫైనాన్షియల్ రిపోర్ట్స్ అనేది మీరు ఎంట్రీస్ పాస్ చేసిన తర్వాత ఏ విధంగా షో చేస్తున్నాయి అనేది కూడా షో చేసి చూపించాం. అలాగే ఇక్కడ కూడా so profit center wise, segment wise, business area wise కూడా స్ప్లిట్ అవుతుంది. ఒక 20,000 అనుకోండి, ఆ 20,000లో 12,000కి ఒక స్ప్లిట్టింగ్ అవుతుంది, రిమైనింగ్ 8,000కి ఒక స్ప్లిట్టింగ్ అవుతుంది. అలా కూడా చేస్తారు. దీంట్లో టైప్స్ ఉంటాయి, 3 types: active splitting, passive splitting, zero balance splitting. Active splitting అంటే ఏంటో చూడండి. Active splitting is known as a rule based splitting. The system splits the document on the basis of predefined splitting rules in the vendor invoice transactions or customer invoice transactions. Account items are split according to the ratios of purchase accounts, sales accounts. Active స్ప్లిట్టింగ్లో ఏం చేస్తామంటే మనం vendor posting, customer posting చేస్తాం.
అది ఆ పోస్టింగ్ ఏదైతే చేస్తామో వాటి యొక్క లైన్ ఐటమ్స్ కూడా మనం చూస్తాం, కస్టమర్ది, వెండర్ది. సో అందుకోసం దీన్ని మనం యాక్టివ్ స్ప్లిట్టింగ్ని డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్లో ఉపయోగిస్తాం. FB60లో పోస్ట్ చేస్తాం లేదా FB70లో పోస్ట్ చేస్తాం. తర్వాత ప్యాసివ్ స్ప్లిట్టింగ్. ఈ ప్యాసివ్ స్ప్లిట్టింగ్ ఎందుకు చేస్తామంటే, a passive splitting is used during clearing transactions like payment transactions. The system creates a reference to the existing account assignments. Those are used as a basis for the line items to be split. ఇప్పుడు యాక్టివ్ స్ప్లిట్టింగ్లో కానీ ఏవైతే కస్టమర్ పేమెంట్స్ కానీ వెండర్ పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్యాసివ్ స్ప్లిట్టింగ్లో క్లియర్ చేస్తాం. పేమెంట్ ట్రాన్సాక్షన్స్ పైన మనం వెండర్ పోస్టింగ్, కస్టమర్ పోస్టింగ్ అప్పుగా చేసి ఉంటాం. వాటికి మళ్ళీ మనం అమౌంట్ పే చేయడం కానీ అంటూ అమౌంట్ రిసీవ్ చేసుకోవడం కానీ జరుగుతుంది కదా, అది వచ్చేసి ప్యాసివ్ స్ప్లిట్టింగ్లో చేస్తారు. Zero balance splitting ensures the document is balanced and that the document is also balanced for specific characteristics. ఇది జీరో బ్యాలెన్సింగ్. సో యాక్టివ్ స్ప్లిట్టింగ్లో కానీ ప్యాసివ్ స్ప్లిట్టింగ్లో కానీ బ్యాలెన్స్ చేస్తుంది. సో ఇన్వాయిసెస్ క్లియర్ అయినాయా లేదా, జీరో బ్యాలెన్స్ అయిందా లేదా అనేది ఈ జీరో బ్యాలెన్సింగ్లో అది చూడడం జరుగుతుంది. దీంట్లో 3 టైప్స్ ఉంటాయి: active splitting, passive splitting, zero balancing splitting. యాక్టివ్లో మనం invoices, vendor and customer invoices post చేస్తాం. ప్యాసివ్లో బ్యాలెన్సెస్ జీరో చేస్తాం, లైక్ క్లియర్ చేస్తాం ప్యాసివ్లో. తర్వాత అవి క్లియర్గా కరెక్ట్గా అయినాయా లేదా అనేది జీరో బ్యాలెన్సింగ్లో చెక్ చేస్తాం. సో ఎగ్జాంపుల్ ఒక సినారియో, డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ సినారియో ఒకటి చూడండి. యాక్చువల్గా ఒక కస్టమర్స్కి మనం 20,000 పోస్ట్ చేస్తాం. సేల్స్ 1 12,001, సేల్స్ 2 8,001. So profit center SA 100 profit center 1, SA 200 profit center 2. Output tax వచ్చేసి 28%. అంటే 20,000లో 12,000 మీద ఒక యాక్టివ్ స్ప్లిట్టింగ్ స్ప్లిట్ అవుతుంది, 8,000 ఒక యాక్టివ్ స్ప్లిట్టింగ్ అవుతుంది అనమాట. 12,000కు సపరేటు, 8,000 సపరేటు డివైడ్ అవుతుంది. దీన్నే డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ అంటాం, సపరేట్గా ఇండివిజువల్గా ప్రాఫిట్ సెంటర్ వైజ్గా. ఓకే, తర్వాత ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ చూడండి. Splitting rules, item category, business transactions and business transactions variant, splitting method. దీంట్లో 4 ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ ఉంటాయి. ఆ 4 splitting rules, item category, business transactions and transaction variant and splitting method అని చెప్తాం.
Splitting rules. The splitting rule defines two things. Which accounting items are split. ఏంటి అసలు మనం స్ప్లిట్ చేయాలి? What calculations are used to split based on specific accounting items. What calculations are used to split. ఇప్పుడు ఈ డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ అనేది ఎప్పుడు యూజ్ చేస్తామంటే, ఎగ్జాంపుల్ టాలీలో చూసుకుంటే ఒక ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుందండి. 31 మార్చ్ ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుంది. ఆ 31 మార్చ్లో బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి. సో అందుకోసం మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ ఇయర్కి స్ప్లిట్ చేయాలి. స్ప్లిట్ చేయాలంటే మనము కంపెనీని స్ప్లిట్ చేస్తాం. ఓ ఎగ్జిస్టింగ్ ఇయర్ నుంచి న్యూ ఫైనాన్షియల్ ఇయర్కి బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి. సో డబ్బులు ఇవ్వకపోయినా ఇచ్చినట్టుగా స్టోర్ చేసుకొని వాటిని నెక్స్ట్ ఇయర్కి స్ప్లిట్టింగ్ చేసి నెక్స్ట్ ఇయర్లో వాటిని జీరో చేస్తాం. అలా టాలీలో ఎలా చేస్తారో ఇక్కడ కూడా అలా ఒక ఇన్వాయిస్ని స్ప్లిట్టింగ్ చేయడం జరుగుతుంది. ఏ టైంలో ఏ సిచ్యువేషన్లో చేయాలి. Item category. Item category is the grouping of new GL accounts. Instead of defining the splitting rules for all expenses accounts individually, the item category groups all expenses accounts together. ఎప్పుడైనా కూడా 31 మార్చ్లో బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి కాబట్టి ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ని అసెట్స్ గాను లైబిలిటీస్ గాను మార్చుకొని కంపెనీని స్ప్లిట్టింగ్ చేస్తాం. Business transactions variant. Business transactions is a general breakdown of an business process. Business transaction variant is a specific version of business transactions. కొన్ని వేరియంట్స్ ఉంటాయి చేసేటప్పుడు. Splitting method. It is the main driver for document splitting. It is the list of all splitting rules for business transactions. Technically, it is a collection of splitting rules and business transactions, business transactions variants. Okay, ఆ రూల్స్ ఏంటి, వాటికి సంబంధించిన configuration steps. Classify the GL accounts for document splitting, classify document types for document splitting, define the zero balance clearing account, assign zero balance clearing account, define document splitting characteristics for general ledger accounting, define document splitting characteristics for controlling. So active document splitting, customer posting FB70, customer payment F-28. చాలా సింపుల్గా ఉంటుంది. ఇది డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్కి సంబంధించిన థియరీ, డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్. సో కంట్రోలింగ్లో మనకు ఏవైతే రియల్ టైంలో ఉపయోగపడతాయో, ఎంతవరకు అయితే మీకు మినిమం కంట్రోలింగ్ మీద నాలెడ్జ్ ఉండాలో వాటిని మనం ఇక్కడ క్లియర్ చేసాం, చెప్పుకుంటున్నాం. ఓకే, సో ఇంతవరకు ఎనఫ్ మనకు సరిపోతాయి. ఓకే, వీటికి సంబంధించిన లింక్ నేను కాన్ఫిగరేషన్ లింక్ మీకు ఇస్తాను, చాలా సింపుల్గా అయిపోతుంది దీనికి సంబంధించింది. తర్వాత.